బుచ్చి అభివృద్ధికి తగ్గట్టు ఆర్టీసీ బస్ స్టాండ్ లేదు మూడు నెలల్లో ఆర్టీసీ రూపు రేఖలు మారుస్తాం ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అయినా అందుకు తగ్గట్టుగా గత ముప్పై సంవత్సరాలు ఆర్టీసీ బస్టాండ్ అభివృద్ధికి నోచుకోలేదని దీనివల్ల ప్రయాణికులకు సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారని ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అన్నారు సోమవారం స్థానిక బీజేపీ నాయకులతో కలిసి బుచ్చిరెడ్డిపాలెం ఆర్టీసీ బస్టాండ్ ను పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలువైన సంపద కలిగిన ప్రభుత్వ ఆర్టీసీ స్థలం గత ముప్పై సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉందని తెలిపారు గత ప్రభుత్వ అసమర్థ పాలన వల్ల ఆర్టీసీ ప్రాంగణం నిరుపయోగంగా మిగిలిందని అన్నారు నేడు కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీనిపై ఒక యాప్ నుంచి దీని ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తున్న సౌకర్యాలపై పర్యవేక్షిస్తున్నారని దీని ద్వారా ప్రజలకు ప్రయాణంలో అసౌకర్యాలు లేకుండా మెరుగైన సేవలు అందుతాయని అదేవిధంగా ఆర్టీసీ ఎలా సేవలందిస్తుందో తెలుసుకునేందుకు ఉపయోగపడుతుందని అన్నారు ఈ ఆర్టీసీ అభివృద్ధికి సమస్యల పరిష్కారానికి మూడు నెలల్లో అన్ని సౌకర్యాలతో ప్రజలకు అందుబాటులో తేవాలని నెల్లూరు డిపో డిఎం మురళీకృష్ణకు ఆదేశాలు జారీ చేశారు ఆయన వెంట డిప్యూటీఈఈ ఫయాజ్ అహ్మద్ ఏఈ సుభూషణం సిఐ సునీత మరియు ముచ్చిరడిపాలెం బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు గంజం పెంచాల్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మున్సిపాలిటీ ఇది మన పాత జిల్లాలో నాయుడుపేట సుళ్ళూరుపేట బుచ్చిరెడ్డిపల్లి ఇవన్నీ కూడా త్వరితరిగిన త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా అటువంటిప్పుడు ఆ స్థాయికి తగిలినటువంటి బస్ స్టాండ్ ఇక్కడ అవసరం ఉంది సుమారుగా అరవై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువైనటువంటి బస్ స్టాండ్ ఇది అయితే దీని ప్రజలు సరిగ్గా మనం ఉపయోగించుకోవాలి దీంట్లో కావలసినటువంటి వసతులన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపిందే కానీ కనీస వసతులు ఇటు ప్రయాణికులకు కానీ స్టాండ్లలో కానీ బస్సు కొత్త బస్సులు కొనడంలో కానీ విఫలమయ్యారు వాళ్ళు చేసిన పని ఏంటంటే ఉన్న బస్ స్టాండ్లన్నింటినీ కూడా తనిఖీ తనఖా పెట్టేసేసి మార్టికేజ్ చేసి ఆ డబ్బును కూడా వాళ్ళు వాడుకోవడం దుర్వినియోగం చేయడం జరిగింది అలా కాకుండా ఇప్పుడు మన యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనుభవం గారు కాబట్టి ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ఇవాళ మనకు పాత బస్సుల స్థానాల్లో కొత్త బస్సులు కూడా కొంటున్నాం ఇప్పటికే మనకు సుమారుగా రెండు వేల మూడు వందల కొత్త బస్సులు కూడా రావడం జరిగింది ఎందుకంటే పది లక్షల పైన తిరిగిన బస్సులన్నింటినీ కూడా అవి స్క్రాప్ కింద తీసేస్తారు రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ బస్సులు కూడా రాబోతున్నాయి దానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనుమతి లభించింది అట్లనే పట్టణాలకు కూడా ఇటు మన నారాయణ గారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు పట్టణాలకు కూడా ఏడు వందల ఎలక్ట్రికల్ బస్సులు అతి త్వరలో కూడా రాబోతూ ఉన్నాయి రేపు ఆగస్టు పదిహేను నుంచి ఎన్నికల వాగ్దానం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు వీటన్నిటి దృష్ట్యా కూడా బుచ్చి వెంట వెంటనే దీన్ని బాగా జయించేసి పెయింటింగ్ కానీ అన్ని చేసి ప్రజలకు మరింత అనువుగా తయారు చేస్తాం ప్రజలు కూడా బస్టాండ్ గడికి వచ్చి ఈ సౌకర్యాలన్నింటినీ కూడా తీసుకొని ఇక్కడ నుంచి బస్సులు ఎక్కేదానికి ప్రయత్నం చేయాలి ఆ రకంగా ప్రభుత్వానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తాం ఈరోజు గౌరవనీయులు మన జో ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు సందర్ ఈ సందర్శన మన గుచ్చేడిపాలెం వెస్టేషన్లో సార్ సందర్శించిన వేళ మేము ఈ గుచ్చేడిపాలెంలో ఇంకా అన్ని ఐడెంటిఫై చేసాము ఈరోజు దీని యొక్క డెవలప్మెంట్కి కంపల్సరీగా అన్ని ఎస్టిమేట్లు చేసి అంటే మీకు ముందుగా సీసీ కొంచెము తొందరగా వేయాల్సి వస్తుంది చూసాము పరిశీలించాము సీసీ ప్రపోజల్స్ ఇమీడియట్గా తయారు చేస్తాము ప్రతిపాదనలు పంపిస్తాము తర్వాత అలాగే పెయింటింగ్ కూడా స్టేషన్ పెయింటింగ్ కూడా చాలా రోజులైంది ఈ పెయింటింగ్ కూడా ప్రతిపాదనలు పంపించి త్వరలో పెయింటింగ్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాము అలాగే అలాగే వాటరు తర్వాత మన టాయిలెట్స్ ఇంప్రూవ్ చేస్తాము తర్వాత ఎగ్జిస్టింగ్ బోరు అంతగా సరిగా అది పూడిపోయినది అందువల్ల ఒక కొత్త బోరు కూడా టాయిలెట్ బ్లాక్ పక్కనే ప్రపోజ్ చేసి టాయిలెట్ బ్లాక్కి డైరెక్ట్గా ప్రస్తుతానికి డైరెక్ట్గా కనెక్షన్ లేదు టాయిలెట్ బ్లాక్కి అది కూడా మేము కల్పించి ఈ బుజ్జి బస్ స్టాండ్ని మనం మేము డెవలప్ చేసి కొందర్లో మీ అందరికీ బుజ్జి ప్రజలకి మా సార్ తరఫున మా సార్కి మాటిస్తున్నాము మా దూరంగా గౌరనీయులు జోన చైర్మన్ అనేటువంటి సన్నపల్లి సురేష్ రెడ్డి గారు ముచ్చికి రావడం జరిగింది సార్తో పాటు మేము కూడా మా యొక్క ఇంజనీరింగ్ విభాగం అందరం కూడా వచ్చాము ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సిసి రోడ్ అనేది లేదు చాలా సంవత్సరాల నుంచి దీనికి మన అటాండెంట్గా ఉంది ముచ్చి బస్ స్టేషన్ అనేది చాలా కారణం దానికి కారణం ఏమైనా అవచ్చు కానీ తర్వాత ఇక్కడ పరిశీలించిన పెదప్ప చైర్మన్ గారు నోటీస్ చేసిందంటే మనకి ఇంతకుముందు ఇవి అసలు ఏమీ ఖాళీగా ఉన్నాయన్న ఉద్దేశంతో ఈ స్క్రాప్ ఇలాంటి కొన్ని కొన్ని మెకానిక్ షెడ్స్కి ఇవ్వటం జరిగింది సారు ఏం చెప్పారంటే ఇలాంటివి స్క్రాప్కి అవసరం లేకుండా నోటీస్ ఇవ్వమని చెప్పారు ఆరం గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది దీనికి త్వరలో నోటీసులు కూడా ఇస్తాము అలాగే ముందు గ్రీనరీ డెవలప్ చేస్తూ పిచ్చి మొక్కలు ఉన్నాయి చాలా వరకు కలుపు మొక్కలు వాటి అన్నిటి కూడా తీసుకుని చెప్పారు అది కూడా చేస్తాము అలాగే ఇంతకుముందు ఒక్క ఒక అసలు షిఫ్ట్ ఒకే ఒక షిఫ్ట్ ఉండేవారు ఇక్కడ కంట్రోలర్ ఇప్పుడు సారు చెప్పిన తప్ప రెండు షిఫ్ట్లు పెట్టాము ఉదయం ఆరు నుంచి పద్నాలుగు గంటల వరకు మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి వరకు ఈరోజు రాత్రి కూడా ఒక షిఫ్ట్ అరేంజ్ చేయమంటే చెప్పడం జరిగింది దాన్ని కూడా మేము పరిశీలించి చెప్పాం ఎందుకంటే ఇక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యకలాపం జరుగుతుందని చెప్పడం జరిగింది అలాగే కొంతమంది ఇప్పుడు ఈ ఆత్మకూర బస్సుని వయా జోనవాడ మీద తిక్తే బాగుంటుంది అక్కడ కొట్టెంపాటి దగ్గర కొట్టెపాలెం కొట్టేపాలెం దగ్గర ఉన్న పండ్లపూడి అక్కడ స్టూడెంట్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి సో అది ఇప్పుడే అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ డిఎం అక్కడున్న సిఐకి చెప్పడం జరిగింది దాన్ని డెఫినెట్గా వయ జోనవాడ మీద ఏర్పాటు చేస్తాం అలాగే నాగాయగుంట అనేది ఒక చూడడం జరిగింది ఆ నాగాయకుండ కూడా పరిశీలిస్తాము బస్సులు రాగానే నాగాయకుండ కూడా ఎందుకంటే నాగాయకుండకి ఆ వైపు నుంచి వస్తుందని వైపు నుంచి అడిగారు వైపు నుంచి నాగాయగుంట కూడా మేము పరిశీలిస్తాం మా యొక్క చైర్మన్ గారి యొక్క కళని సాకారం చేసేది మా వంతు పూర్తిగా ప్రయత్నం చేస్తాం తర్వాత మా యొక్క ఫయాజ్ డిప్యూటీ ఇంజనీర్ మాట్లాడతారు బిఈ సివిల్ సరే